వాళ్ళ యొక్క పెద్ద కూతురు మెహతా గారు, అల్లుడు నజీర్ గారు. మెహతా గారు వచ్చేసి Robotic and Space Science Inspector, Indian School. నియోజకవర్గం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. మౌలిక వసతులు. అంతేవిధంగా జమాల్ సార్ మీద మీ యొక్క అభిమానాన్ని ఈరోజు చూపించి, ప్రేమని ఈ విధంగా చూపించినందుకు, మా జమాల్ సార్ ఈరోజు మీ మీద ప్రేమ చూపించినందుకు, మీరు ఆ ప్రేమ మొత్తాన్ని ఎస్ఐ గారిని దృశ్యాల్లో సత్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
Okay, okay, ready sir.
31/12/2025న ఉద్యోగ విరమణ చేస్తున్న శ్రీ పన్నెండట్ల జమాల్ వలి.
హాయ్. హలో.
మంచి షాట్ కాల్ చేశాడు.
జమాల్ సార్ మాట్లాడండి.
మా కావలి ఎమ్మెల్యే గారికి నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే మా డిఎస్పీ సార్ గారికి కానీ, మా ఫిరోజ్ సార్ గారికి కానీ, మా గిరిబాబు సార్ కానీ, అలాగే మన పాపారావు సార్ కానీ, రాజేశ్వర సారు, అలాగే సుమన్ సారు, ఎస్ఐలుగా మన బాజీ సారు, ఎస్ఐలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే నా స్నేహితులు, నా ఫిజికల్ డైరెక్టర్స్, నా శ్రేయోభిలాషులు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. నేను ఎక్కడో కడప జిల్లాలో పుట్టి కావలిలో 43 ఇయర్స్ నుంచి జాబ్ చేశాను. నన్ను కావలిలో చాలా మంది నేను కావలి వాస్తవ్యుని అనుకుంటారు. కాదు, మాది కడప జిల్లా. అయినా కూడా నాకు కావలి ప్రజలు వెన్నుదన్నుగా ఉండి నాకు చాలా సపోర్ట్ చేశారు. కావలి ప్రజలు చాలా మంచివారు. మా ఎమ్మెల్యే సార్ కూడా మంచివారు. కావలి అభివృద్ధి చేయాలంటే మా ఎమ్మెల్యే సార్ వల్లనే అవుతుంది. సార్ నాకు స్నేహితుడు.
అని నేను గొప్పగా చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే సార్ వల్లనే డెవలప్ అవుతుంది అనేది నాకు ప్రగాఢ విశ్వాసం. అలాగే నేను 5 ఇయర్స్ బ్యాక్ మా మిస్సెస్ చనిపోయారు. అప్పటి నుంచి నేను రిటైర్ అయినాక బతుకుతానో లేదో అనే బాధ ఉండేది నాకు. ఎట్లనో రిటైర్ దాకా బతికాను. దీనికి మా కోడలు బాగా నాకు బాగా చూస్తుంది. మా కోడలు నన్ను కన్నపిల్ల మాదిరి చూస్తుంది. అట్లనే మా అల్లుళ్ళు కానీ, నా కూతుర్లు కానీ, నా కొడుకు కానీ అందరూ బాగానే చూసుకుంటున్నాను. ముఖ్యంగా మా కోడలు చాలా బాగా చూస్తుంది కాబట్టి నేను ఈరోజు ఈ విధంగా ఉన్నాను. ఆమె ప్రత్యేక అభినందనలు తెలియపడుతున్నాను. అలాగే ప్రసాద్ రెడ్డి సార్, నాతో పాటు పనిచేసే ఫిజికల్ డైరెక్టర్స్ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన మా పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మా ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీమతి జమాల్బీ దంపతుల ఇంట రాయలసీమ కనుమలలో పౌరుల ఉదయించిన ఉత్తమ పౌరుడు మన శ్రీ పందెకంట జమాల్ గారు. విద్యార్థిగా, క్రమశిక్షణకు మారుపేరుగా ఆయన ఓ చిరునామాగా మారాలనుకున్నారు. బాధ్యతగల పౌరుడిగా సమాజానికి సేవలు పోలీస్ శాఖతోనే సాధ్యమనుకుని 1983లో తన 20వ ఏట కావలి రూరల్ స్టేషన్లో 42 ఏళ్ల విధి నిర్వహణలో జమాల్ సార్ లభించిన ప్రశంసలు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 25 పైనే. వారి సుదీర్ఘకాల ఉద్యోగ
నమస్కారాలు. మిత్రులు, శ్రేయోభిలాషి, ఒక మంచి సహచరుడు, ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్, ఒక మనిషి ఉన్న మనసు ఉన్న మనిషి, ఉదార స్వభావం ఉన్నటువంటి జమాల్ బాయ్ గారి, అందరికీ బాయ్ గారు, జమాల్ బాయ్ గారి పదవి విరమణ మహోత్సవంలో వారు పదవి విరమించిన సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా కలిసి వారి సన్మాన సభలో తెలియదు, కానీ నిజంగా ఒక మంచి మిత్రుడు జమాల్ భాయ్. నాకు 1989వ సంవత్సరంలో నా రూమ్మేట్ సుబ్బారెడ్డి అని వాలీబాల్ నేషనల్ ప్లేయర్ ఉండేవాడు. జమాల్ భాయ్ కూడా నేషనల్ వాలీబాల్ ప్లేయర్. మా ప్రసాద్ రెడ్డి కూడా వాలీబాల్ ప్లేయర్.
నాకు అలా ఎంకామ్ చేసే సందర్భంలో నాకు జమాలతో పరిచయం ఏర్పడటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముఖ్యంగా కుటుంబంతో నాకు ఒక సాన్నిహిత్యం ఏర్పడింది. జనరల్గా ఎందుకో ముస్లిమ్స్కి నాకు ఒక అనుబంధం ఉంటుంది. ఆ అల్లా దయ వల్ల 1989 నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఆ జమాల్ బాయ్తో కానీ, ఆ కుటుంబంలో వాళ్ళ ఇద్దరు పిల్లలు ఆడపిల్లలతో కానీ, వాళ్ళ కుమారుడితో కానీ అన్ని ఎడ్యుకేషన్ విషయాలు అన్నీ కూడా జమాల్ నాతో పాలు పంచుకునేవాడు. ఎప్పటికప్పుడు బిడ్డలు ఎడ్యుకేషన్ పూర్తయిన సందర్భంలో కల్లా నాకు వచ్చి వాళ్ళు ఈరోజు ఇది పూర్తయింది, నేను పెళ్లి చేస్తున్నాను అని చెప్పేవాడు. తన తపనంతా తన వృత్తిలో తన బిడ్డల ఎదుగుదల కోసం చాలా ఎక్కువ శ్రమపడ్డ వ్యక్తి జమాల్ బాయ్. అంటే ఒక కుటుంబాన్ని పోషించాలి, వాళ్ళందరినీ ప్రయోజకులు చేయాలి, వాళ్ళందరూ ఉన్నతమైన స్థాయిలో ఉండాలని తపన పడ్డ వ్యక్తి జమాల్ బాయ్. అందుకే నాకు జమాల్కి బాగా సాన్నిహిత్యం ఏర్పడింది. ఆయన పోలీసు వృత్తిలో కానిస్టేబుల్గా ఉన్నా, నేను వ్యాపారంలో ఉన్నా, వ్యక్తిగతంగా ప్రతి 2 నెలలకు ఒకసారైనా ఒకసారి నా ఇంటికి వచ్చి నాతో కుటుంబ విషయాలన్నీ చర్చించేటువంటి వ్యక్తి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏమి సంపాదించుకోవాలా మనందరికీ తెలుసో తెలియదో నాకు తెలీదు. ఆయన ఆర్థికంగా కూడా ఏమి సంపాదించుకోవాలా అంటే డ్యూటీని సిన్సియర్గా పై అధికారులు మన్నన పొందాలనే ఒక కోరికే తప్ప మన్నన కంటే మనీకి ప్రాధాన్యత ఇద్దామనేటువంటి ఆలోచన లేకుండా ఎప్పుడూ పై అధికారులు ఈ చేతితో చెబితే ఆ చేతితో పని చేసేటువంటి అలవరుచుకున్నటువంటి వ్యక్తి జమాల్. అందుకనే కావలికి డిఎస్పీలుగా లక్ష్మీరెడ్డి ఉన్నా, మాణిక్యాలరావు గారున్నా, రెడ్డి గారున్నా, శ్రీనివాసరెడ్డి గారున్నా, అందరూ రఘునాథ్ రెడ్డి గారున్న అందరూ జమాల్ని సొంత మనిషిగా పెట్టుకునేవాళ్ళు. ఆయన యూనిఫామ్ వేసినప్పుడు తక్కువ, యూనిఫామ్ లేకుండానే ఆయన డ్యూటీ చేయించే వాళ్ళు అధికారులు. అందుకే మా సుమన్ చెప్పినట్టుగా బహుశా 43 సంవత్సరాల చరిత్రలో ఒక్క మెమో కానీ ఒక్క చింతాకంత ఏ ఫిర్యాదు లేకుండా, అది పబ్లిక్ నుంచి కానీ, తోటి అధికారుల దగ్గర నుంచి కానీ, లేదంటే సుపీరియర్ ఆఫీసర్ల దగ్గర నుంచి కానీ ఎక్కడ కూడా లేదు అంటే అతని మీద అతను ఎంత ఒదిగి ఉన్నాడనేది మన అందరం కూడా తెలుసుకోవాలి.
అన్నింటిలో రాణించాడు. వాలీబాల్లో మంచి ప్లేయర్. బహుశా ఆ ఓర్పు, ఎందుకంటే ఆయన పుట్టింది కడప. జనరల్గా కడపలో కొంచెం టెంపర్ ఉంటుంది. కానీ జమాల్ కావలికి 1983లో వస్తే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో స్నేహంగా ఉంటూ, నవ్వుతూ ఉంటాం, నవ్విస్తూ ఉంటాం, ఓర్పుగా ఉండటం చూశారు. కాబట్టి ఈరోజు అంచెలంచెలుగా కావలి ప్రాంతంలోనే తన వృత్తిని నిర్వర్తించుకుంటూ అందరితో సుపరిచితుడై ఈ రోజున వారు రిటైర్మెంట్ తీసుకున్నందుకు మనసారా వారిని అభినందిస్తూ, ఏ ఒక్క రిమార్క్ లేకుండా వెనక తిరిగి చూస్తే జీవితంలో 43 సంవత్సరాల్లో వృత్తిలో ఏం సాధించావంటే అదే గొప్పతనం. ఏ ఒక్క రిమార్క్ లేకుండా వృత్తిలో రిటైర్మెంట్ అయ్యావంటే అదే క్యారెక్టర్కి ఒక నిదర్శనం. అటువంటి క్యారెక్టర్తో మిత్రులు జమాల్ భాయ్ రిటైర్మెంట్ జరిగినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, తనకి తెలిసినటువంటి స్పోర్ట్స్లో నిరంతరం ఉంటూ ఇక మెడల్స్ సాధించే విధంగా వెటర్నరీలో నువ్వు బాగా రాణించాలని, నీ కుటుంబ పిల్లలందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగారు కాబట్టి తప్పకుండా నీకు ఇంకా చాలా మంది శిష్యులను తయారు చేసి వాలీబాల్లో చాలా మందికి తర్ఫీదు ఇవ్వాలని మనసారా మన జమాల్ భాయ్ని కోరుకుంటూ, మరొకసారి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.